హలో అండి, నమస్కారం. మనం ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలో ఉన్న ఒక డైరీ ఫామ్ దగ్గర ఉన్నాము. ఈ డైరీ ఫామ్లో ఈ రైతు దాదాపు 7-8 సంవత్సరాల నుండి మెల్లమెల్లగా నాలుగు ఆవులతోని స్టార్ట్ చేసి ఇప్పుడు ఒక 15 ఆవుల వరకు పెంచుతున్నాడు. ఈ డైరీ ఫామ్ ద్వారా అతను దాదాపుగా పూటకు 30 లీటర్లు, అంటే పొద్దుమాపు కలిపి ఒక 60 లీటర్లు పాలు అనేది పోయడం జరుగుతుంది. ఈ డైరీ ఫామ్లో ఒక ఇద్దరు వర్కర్లను కూడా అతను పెట్టుకోవడం జరిగింది. ఈ డైరీ ఫామ్ ద్వారా అతనికి ఎంత ఆదాయం వస్తుంది, అలాగే ఖర్చు ఎంత వస్తుంది, అలాగే కొత్తగా ఎవరైనా డైరీ ఫామ్లోకి రావాలనుకుంటే వాళ్ళకు ఈ రైతు ఏం సలహా ఇస్తాడనేది చూడాలంటే ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూస్తే ఆ రైతు చెప్పిన మాటలు మనం వింటాం. ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you.
कितना बाल्टी डालल हो?
मतलब, पानी दू बाल्टी डालल है, एक सवा बाल्टी डाल देते हैं।
तो एके बाल्टी डाल, एक बाल्टी।
एक बाल्टी। अरे दाना मजा हो जाएगा। सब लगा दे, जाली लगा, जाली के टायर बांध के डाल दे।
ముత్యం రెడ్డి, గుర్రం ముత్యం రెడ్డి.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
గుర్రం ముత్యం రెడ్డి.
గుర్రం ముత్యం రెడ్డి. ఇది ఎక్కడ, ప్రాంతం ఎక్కడ వస్తుంది?
కందికట్కూరు, ఇల్లందకుంట మండలం.
కందికట్కూరు, ఇల్లందకుంట మండలం. ఎన్ని రోజులు అవుతుంది ఫామ్ పెట్టి?
ఇప్పుడు నా ఐదో సంవత్సరం పెట్టింది.
5-6 సంవత్సరాలు అవుతుంది. ఎన్ని ఆవులు ఉన్నాయి ఇప్పుడు ఇందులో?
10, 15 నాకు చిన్న పెద్ద.
పాలు ఎన్ని ఇస్తున్నాయి?
ఇప్పుడు పూటకు 30 అవుతున్నాయి.
పూటకు 30, పొద్దుమాపు కలిపి 60 లీటర్లు అన్నట్టు. ఇప్పుడు 10-15 ఉన్నాయి కదా, ఎన్ని ఇస్తున్నాయి ఇప్పుడు ఇందులో?
ఇప్పుడు ఒక 7, 8 ఇస్తుంది.
7-8 ఆవులు ఇస్తున్నాయి.
కొన్ని సూడి ఉంటాయి, కొన్ని రకరకాలు ఉంటాయి కదా.
ఉమ్.
అట్లా కొన్ని యూనిట్ ఉన్నాయి.
7-8 ఆవులకు మీకు పొద్దుమాపు 60 లీటర్లు అవుతుంది. అంటే ఒక్కొక్క ఆవు ఎంత ఇస్తుంది అన్నట్టు మా అందాదా?
అంటే ఒక 6-7 లీటర్లు ఇస్తున్నాయి. అదే పూట కొన్ని కడిపి ఉన్నాయి కదా.
పూటకు. ఉమ్.
అట్లా.
వీళ్ళు ఏమున్నాయి? హెచ్ఎఫ్ ఉన్నాయా, జెర్సీయా?
హెచ్ఎఫ్.
మొత్తం హెచ్ఎఫేనా?
హెచ్ఎఫ్ కొన్ని కలిపి.
ఉమ్.
అన్ని ఇక్కడ మన లోకల్లో పుట్టినాయి అన్నట్టు అన్నీ.
ఇప్పుడు ఈ ఫారం పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
చాలా రోజులు అవుతుంది, ఒక 7-8 సంవత్సరాలు అవుతుంది.
7-8 సంవత్సరాలు.
అంటే ఒక్కొక్కటి అన్ని ఒక్కసారి కొనలేదు.
ఉమ్.
ఆయా తాపకం తాపకం ఉంది.
ఫస్ట్ ఎంతో స్టార్ట్ చేసారు?
మరి సొంతంగా ఒక 4-5 ఉండే.
వీటినే డెవలప్ చేసుకుంటూ పోయారు.
అట్లా అవుతుంది.
4-5 తోటి స్టార్ట్ చేసారు. షెడ్డు ఎంత ఉంటుంది?
ఒక్కసారి వేసింది కాదు, తాపక తాపక ఒకటి వేసింది అనుకో.
తాపకి ఇంత తాపకి వేసిపోయారు. ఇప్పుడు ఎంత ఉంటుందో అంత ఐడియా ఉందా?
ఇవే కాదు, ఉన్నాయి కదా.
అంటే పొడవు వెడల్పు.
ఒకటి 10 కావాలి, ఒకటి ఉంది, ఇట్లా రకరకాలు ఉన్నాయి కదా.
ఎంత వచ్చింది ఖర్చు షెడ్కి?
ఈ ఒక్కసారి నేను పెట్టలే కదా.
ఒక్కసారికి పెట్టలేదు. ఇప్పుడు ఇటువంటి షెడ్ వేయాలంటే ఎంత ఖర్చు వస్తుంది?
ఇక అది మనం అంతగా ఐడియా లేదు.
పాలు ఎక్కడ పోస్తారు?
ఇక్కడ కరీంనగర్ డైరీ.
కరీంనగర్ డైరీ. ఎంత వస్తుంది లీటర్కి?
35 నుంచి 40 దాకా.
35 నుంచి 40 దాకా. ప్యాడ్ ఎంత వస్తుంది?
3.5, 4 లోపల.
ఇప్పుడు మనకు కొత్తగా పెట్టే వాళ్ళకు మీరు ఏమైనా సలహా ఇస్తారా?
ఇక
ఇప్పుడు కొత్త పిల్లగాళ్ళు ఎవరైనా నష్టాలు ఉంటారు కదా.
వాళ్ళ అనుభవం ఇవన్నీ ఇక మనం ఏం చెప్పాలి?
అంటే మీ అనుభవంతో ఏం చెప్తారు?
ఎంతైనా కష్టం అట్లా. అన్నీ మనం సొంతంగా చేసుకుంటే లాభం. ఇక ఇట్లా అన్నీ లేబర్ పెట్టుకుంటే ఇక కష్టం.
వర్కర్లను పెట్టుకుంటే నష్టం, సొంతంగా పెట్టుకుంటే లాభం అన్నట్టు.
కష్టం. ఇక మనం మనకన్నా పడతాయి కదా అన్నట్టు.
ఇప్పుడు బయట 20-30 వేల జీతానికి పనిచేసుడు నయమా, ఇటువంటి 4-5 పెట్టుకున్న నయమా?
ఇక ఎట్లయినా ఇక మనమే స్వతంత్రం ఉంటుంది కదా అట్లా. అట్లా.
కొత్త స్టార్ట్ చేసే వాళ్ళు ఎన్ని ఎన్ని అవుతుంది స్టార్ట్ చేస్తే మంచిది?
ఇక వాళ్ళ బడ్జెట్ని బట్టి వాళ్ళు ఇష్టం.
అంటే మీ అందాజ ప్రకారం పెద్ద మొత్తంలో తీసుకురావాలన్నా, చిన్న స్టార్ట్ చేయాలన్నా?
చిన్నగా తీసుకుంటే లాభం.
చిన్న చేసుకుంటే లాభం.
ఇక దానికి అనుభవం వస్తుంది కాబట్టి అది ఉంటుంది.
ఓకే అండి, thank you.